మార్కెట్ అవ‌స‌రాల‌కు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి,వారికి ఉద్యోగాలు క‌ల్పించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్నారై వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. నిరుద్యోగ యువతకు త్వరలో భారీ ఎత్తున ఉపాధి శిక్షణ కల్పించేందుకు ప్రణాళికను రూపొందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. విజయనగరం జిల్లా వీటి అగ్రహారం మహిళా ప్రాంగణంలోని టీటీడీసీ స్కిల్ కాలేజీను విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి మంత్రి సందర్శించారు. తరగతి గదులను, వసతులను పరిశీలించారు. ఇక్కడ సీడాప్ ద్వారా జరిగే శిక్షణా కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని పూర్తిగా విస్మరించిందని అన్నారు. తూతూ మంత్రంగా నిర్వహించడం వల్ల గత 5 ఏళ్లలో యువతకు ఎటువంటి ప్రయోజనం చేకూరలేదని అన్నారు. డిఆర్డీఏ పీడీఏ కళ్యాణ్ చక్రవర్తి, ఏపీడీ సావిత్రి, ఉద్యాన శాఖ డీడీ జమదగ్ని, జిల్లా ఉపాధి అధికారి డి అరుణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయనగరం జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో, అలాగే జిల్లా సమాఖ్య, అలాగే మహిళా సమాఖ్య బిల్డింగ్లో జరుగుతున్న వేరియస్ ప్రోగ్రామ్స్ ఏంటనేది ఇక్కడ చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ మీద కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. The same time జిల్లా సమాఖ్య కూడా ఏ రకంగా పనిచేస్తుందని, అలాగే మహిళా ప్రాంగణంలో ఎటువంటి ట్రైనింగ్ సెంటర్స్ సాగుతుందని చూడడానికి వస్తే, గత 5 ఏళ్ళుగా స్కిల్ డెవలప్మెంట్ మీద పూర్తిగా నిర్లక్ష్యం జరిగింది. మహిళా ప్రాంగణం అయితే 2 ఇయర్స్ నుంచి కూడా ఎటువంటి ప్రోగ్రామ్ లేదు. స్కిల్ డెవలప్మెంట్ అనేది పూర్తిగా స్టాప్ చేశారు. మళ్ళీ జిల్లాలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ ఎటువంటి ఉన్నాయని చూస్తే అవి కూడా ఏదో 30 మంది, 70 మంది, చాలా చిన్న నెంబర్స్తో ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. మరి యువకులకైతే అంటే ఏదైతే గ్యాప్ ఉందో మార్కెట్లో తయారు చేసే యువకులకి ఏ రకంగా తయారు చేయాలి అంటే చదువుకున్న విద్యార్థులకి మార్కెట్లో స్టాండర్డ్ వర్క్ స్టైల్కి ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఫిల్ చేసేది స్కిల్ డెవలప్మెంట్. దానికి ఏర్పాటు చేసి యువకులు ఎక్కువ మంది ట్రైనింగ్ చేసే దశగా ఆలోచన చేసిన ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మరి ఈరోజు.